ఆదివాసీలను అడవుల నుండి గెంటివేసే ఆపరేషన్ కగార్ ను వెంటనే ఆపివేయాలని, బూటకపు ఎన్కౌంటర్లపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అన్నారు. నెల్లూరు బాలాజీనగర్లో ఉన్న సిపిఎం కార్యాలయంలో వామపక్షాల ఆధ్వర్యంలో సిపిఎం ఆఫీసులో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. విప్లవాలు జయప్రదం కావడానికి వారి ఆలోచనల ప్రకారం మావోయిస్టులు పనిచేస్తున్నారని ఆయన అన్నారు. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని ఆయన తెలిపారు. మారేడుమిల్లి ఎన్కౌంటర్పై హైకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్ర సాయి అన్నారు. పోలీసుల కస్టడీలో ఉన్న మావోయిస్టులను వెంటనే కోర్టులో హాజరుపరచాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆదేశాలతో జరుగుతున్న బూటకపు ఎన్కౌంటర్ను వెంటనే ఆపాలని ఆయన తెలిపారు. అనంతరం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి సాగర్ మాట్లాడారు. ఈ సమావేశంలో సిపిఎం నాయకులు మాదాల వెంకటేశ్వర్లు, పౌర హక్కుల సంఘం నాయకులు ఎల్లంకి వెంకటేశ్వర్లు, అబ్బాయిరెడ్డి, బ్రహ్మం, ఎం మోహన్ రావు, కత్తి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపివేయాలి. ఎన్కౌంటర్లు పేరుతో, బోటుకపు ఎన్కౌంటర్ల పేరుతో ఈరోజు చేసేటువంటి దాన్ని న్యాయ విచారణ జరపాలి. సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరపాలి. ఏదైతే ఇప్పుడు అరెస్టులు చేసి పోలీసు కస్టడీలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారనేటువంటి పత్రికల్లో వస్తుంది. వాళ్ళని వెంటనే కోర్టుకి హాజరుపరచాలి. రెండోది, ఏదైతే శాంతి చర్చలకు పిలిచి చర్చలు జరపాలి. ఈ కగార్ని ఆపి ఈ దేశంలో ఉండే ప్రజల మీద దాడిని ఆపాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ముందుగా. ఎందువల్లంటే మొన్న మనం చూసాం కాశ్మీర్లో జరిగిన ఘటన. అంటే ఈడ జరిగిన ఘటనకి అమెరికాలో ఉండే ట్రంప్ చెప్తే ఆగిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఢిల్లీ ఎర్రకోట దగ్గర ఉగ్రవాద దాడి జరిగితే వాటిని ఎవరినో ఈరోజు కూడా పట్టుకోలే. ఉగ్రవాద దాడుల్ని ఇతర ట్రంప్ చెప్తే వినేటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ ఇలాంటి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండేటువంటి వీళ్ళందరూ ఈ పరిస్థితుల్లో ఉంటే, ఈ దేశంలో ఉండి ఈ దేశంలో అడవి అటవీ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆదివాసుల మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం సుమారు ముప్పై వేల మందిని పోలీస్ యంత్రాంగాన్ని పంపించి అక్కడ దాడి డ్రోన్ల సహాయంతో ఎక్కడ ఉండాలనేటువంటిది కర్రెగుట్ట ప్రాంతాన్ని అంతా ఈరోజు ఏరి చేసే కార్యక్రమంలో చేపట్టారు. అనేక మందిని పట్టుకొని తీసుకోపోయి ఒక ప్రాంతంలో అరెస్టులు చేయటం, ఒక ప్రాంతంలో ఎన్కౌంటర్ చేయటం. ఎన్కౌంటర్ అంటే ఎదురు ఎదురు కాల్పుల్లో చనిపోవచ్చు, ఎవరైనా చనిపోవచ్చు, వాళ్ళు చనిపోవచ్చు, మావోయిస్టులు చనిపోవచ్చు, లేకపోతే పోలీసు చనిపోవచ్చు. కానీ ఆ పద్ధతుల్లో కాకుండా ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం రేపు మార్చికి దీన్ని క్లోజ్ చేస్తాం, మావోయిజాన్ని లేకుండా అనేటువంటిది చెప్తున్నారు. మావోయిస్టు మావోయిస్టు ఆలోచన విధానం ఈరోజు అనేక మంది నాయకులు మారారు. నాయకులతో పోదు ఇది ఆలోచన విధానం. ఆ ఆలోచన విధానం కొనసాగద్ది. విప్లవాలు జయప్రదమయ్యేదానికి వాళ్ళ ఆలోచనకు తగ్గట్టు వాళ్ళు పనిచేస్తున్నారు. అనేక రకాల అభిప్రాయాలు ఉండొచ్చు. ప్రాణాలను తీసేసేదానికి ఈ కేంద్ర ప్రభుత్వానికి ఆ అర్హత లేదు. ప్రతి మానవుడు జీవించే హక్కు ఉంటుంది. వాళ్ళని అరెస్టులు చేసి కోర్టుకి సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి కాకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి ఎన్కౌంటర్లని, ఇలాంటి అనేక మందిని జల్లెడి బట్టి చంపేయటం జరుగుతుంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. వాళ్ళని శాంతి చర్చలు జరపాలి. ఈరోజు ఒకరు పోయినా ఆ ఉద్యమం ఆగదు. ప్రభుత్వం రేపు మార్చి చివరి నాటికి దీన్ని లేకుండా చేస్తూ ఉంది. ఈ ఇలాంటి ప్రభుత్వాలు మనం చూసాం. కాంగ్రెస్ను చూసాం. కాంగ్రెస్ కూడా అదే చెప్పింది. ఈ రాష్ట్రంలో వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలామందిని చెట్లకు కట్టేసి కాల్చేస్తున్న పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి చర్చిలకు పిలిచి అనేక మందిని చంపించాడు. చంద్రబాబు నాయుడు అదే పరిస్థితి. బీజేపీ ప్రభుత్వం, ఏ ప్రభుత్వాలైనా పాలక వర్గాలు వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. విప్లవాల్ని అణిచేసేదానికి గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు అంగన్వాడీ వాళ్ళని కానీ ప్రజా ఉద్యమాలను అణిచేసేదానికి ప్రయత్నం చేశాడు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటానికి వేలాది మందిని హత్య చేసినటువంటి ఎన్కౌంటర్లు చేసిన పరిస్థితి, ఇలాంటివన్నీ తట్టుకొని ఈ ఆలోచన విధానం కొనసాగద్ది. ఎవరెవరు పాలక పార్టీలు ఎన్ని చెప్పినా కానీ వీటిని అణిచేసేదానికి సాధ్యం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
వామపక్షాలు అదేవిధంగా వాటి ప్రజా సంఘాలు ఆధ్వర్యాన ఇవాళ సిపిఐఎం ఆఫీస్లో రౌండ్ టేబుల్ సమావేశం జరపడం జరిగింది. దీంట్లో ప్రధాన ముఖ్య అంశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం మాయో మావోయిస్టుల ఏరివేత కార్యక్రమంలో ఆపరేషన్ కగారు పేరుతో ప్రారంభించి అనేక మంది మావోయిస్ట్ నాయకుల్ని ఎన్కౌంటర్ పేరుతో చంపేస్తూ, ఇటీవల మారేడుమిల్లిలో జరిగిన ఘటనలో కొంతమంది మావోయిస్టుని చంపడం, కొంతమందిని అరెస్ట్ చేసి మా దగ్గర లేరు అని చెప్పి వాళ్ళని దాచిపెట్టడం, వాళ్ళని కోర్టుకి హాజరు పెట్టకుండా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నానికి నిరసనగా ఈ యొక్క ఎన్కౌంటర్ని ఆపాలని, మావోయిస్ట్ నాయకుల్ని శాంతి చర్చలు వాళ్ళు కోరుతున్నట్టుగా శాంతి చర్చలకు ఆహ్వానించాలని, ఈ యొక్క బూటకపు ఎన్కౌంటర్ల మీద కేంద్ర సుప్రీంకోర్టు జడ్జితో, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, ఈ యొక్క వెంటనే ఈ చర్చ ఈ యొక్క ఆపరేషన్ కగార్ని స్టాప్ చేయాలని చెప్పని ఈ యొక్క వామపక్ష పార్టీలు, వాటి ప్రజా సంఘాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రౌండ్ టేబుల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ప్రజలకు కూడా మీ ద్వారా మేము ఈ యొక్క వామపక్ష పార్టీలు తెలియజెప్పాల్సి అనుకుంటే ఏంటంటే, ఇది మావోయిస్టుల్ని అణచాలి, వీళ్ళ వల్ల దేశ ప్రగతి ముందుకు కుంటుపడుతుందని చెప్పి కేంద్రం చెప్పేది అబద్ధం. వాస్తవంగా భూగర్భంలో ఉండే ఖనిజ సంపదని దోచుకోవాలి, దోచిపెట్టాలి కార్పొరేట్ శక్తుల కంటే. వేల సంవత్సరాలు అడవుల్ని ఆధారం చేసుకుని జీవిస్తున్న అడవి బిడ్డలు, ట్రైబల్స్, వీళ్ళు వీళ్ళని అక్కడి నుంచి పంపించేసి ఆ ఖనిజాలని దోచుకోవాలంటే వాళ్ళు అడ్డం కాబట్టి వాళ్ళకి అండగా ఇప్పటి వరకు ఉంటున్న మావోయిస్టుల్ని ముందు తొలగిస్తే ఆ తర్వాత వాళ్ళని భయపెట్టి అక్కడి నుంచి పంపించి ఆ యొక్క భూ ఖనిజ సంపదని దోచుకు ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టవచ్చు అనే ఒక లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. ఈ విషయం ప్రజలకి మీ ద్వారా తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ వెంటనే మావోయిస్టులు కోరుతున్న విధంగా, ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. వాళ్ళు టెర్రరిస్టులు కాదు, విదేశీ శక్తులు కాదు. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు మావోయిస్టు సిద్ధాంతానికి వాళ్ళు అట్రాక్ట్ కాబట్టి వాళ్ళ వృత్తులను వదులుకొని అడవులకు వెళ్ళి పనిచేస్తున్న వాళ్ళు ఆ ఉద్యమంలో పాలు పాల్పొంచున్న విషయం అందరికీ తెలుసు. దాన్ని వా అది కేంద్ర ప్రభుత్వానికి అది వ్యతిరేకం అనుకుంటే, ఆ సిద్ధాంతం వ్యతిరేకం అనుకుంటే చర్చలకు పిలవండి. వాళ్ళు చాలామంది అడుగుతూనే ఉన్నారు, చర్చలకు పిలవండి, మీ ప్రపోజల్ పెట్టండి, వాళ్ళు చెప్పేది కూడా వినండి. తద్వారా ఈ యొక్క మావోయిస్టుల్ని చంపేసే కార్యక్రమాన్ని ఆపుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది మనం చూసాం, కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాశ్మీర్లో జరిగిన ఇన్సిడెంట్లో అక్కడ ఉన్న పోలీసు మిలిటరీ కేంద్రంలో ఉండే మిలిటరీ దళాలందరినీ కూడా ఆపరే ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్లో పెట్టేసిన దానివల్లే అక్కడ కాశ్మీర్లో టెర్రరిస్టులు వచ్చి టూరిస్టుని పహల్గాంలో మనం కాల్ చేయడం చూసాం. ఇది మనం చెప్పేది కాదు, ఇక నెల్లూరు వాసి, కావలి వాసి అక్కడికి పోయిన ఆమె బహిరంగంగా మీ మీడియాలోనే చెప్పింది, అయ్యా ఎందుకు కాశ్మీర్ ప్రశాంతంగా ఉంది, అక్కడ అందరూ కూడా ఆస్తులు కొనుక్కోవచ్చు, భూములు కొనుక్కోవచ్చు అని చెప్పి చెప్తే మేము వాళ్ళకి నమ్మిపోయినాం. అక్కడ ఒక్క ఒక్క మిలిటరీ పర్సన్ కూడా లేడు, ఎవరో వచ్చి టక్క టక్కన కాల్ చేసి వెళ్ళిపోతే తర్వాత పది నిమిషాలకు వచ్చారని చెప్పి చెప్పడం అంటే మన దేశ ప్రజల్ని కాపాడలేని కేంద్ర ప్రభుత్వం మన దేశ ప్రజల్ని రక్షించలేని కేంద్ర ప్రభుత్వం ఎక్కడో ఒక సిద్ధాంతం కోసం అడవుల్లో పనిచేసే నక్సలైట్స్ మీద, అది మావోయిస్టుల మీద పెట్టిన వాళ్ళని చంపే కార్యక్రమంలో నిమగ్నమై దేశ ప్రజల్ని రక్షించే కార్యక్రమాన్ని దాన్ని నిర్లక్ష్యం చేసిన విషయం మనం చూసాం. కాబట్టి కేంద్రం ఇప్పటికైనా ఈ యొక్క మావోయిస్టుల మీద దాడి, వాళ్ళని వాళ్ళ మీద ఆపరేషన్ కగార్ పేరుతో వాళ్ళు నిర్మూలించే కార్యక్రమాన్ని ఆపాలని, వాళ్ళని శాంతి చర్చలకు పిలవాలని, వాళ్ళు కోరే విధంగా చేయాలని, అదేవిధంగా బూటకపు ఎన్కౌంటర్ల మీద, ఇటీవల జరిపిన ఎన్కౌంటర్ల మీద సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, అదేవిధంగా ఈ అరెస్ట్ చేసిన వాళ్ళని కోర్టులో హాజరు పెట్టాలని చెప్పి ఈ వామపక్ష పార్టీలు రోజు డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాల్సిన ఏంటి విషయం ఏంటంటే, ఇది మావోయిస్ట్ ఉద్యమాన్ని అణతో దొక్క దొక్కడం పేరుతో అక్క అక్కడ ఉండే ఖనిజ సంపదని ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకి కట్టిపెట్టే ఒక బృహత్తర వాళ్ళ కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యంతో చేస్తున్న కార్యక్రమం తప్ప ఇది మరొకటి కాదని చెప్పని, దీన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఈ దుశ్చర్యల్ని అందరూ కూడా ప్రజలు ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.
C S Sagar, C P M L New Democracy జిల్లా కార్యదర్శి. ఇటీవల విజయవాడ, ఏలూరు, అమలాపురం నగరాల్లో తలదాచుకుంటున్నటువంటి నిరాయుధంగా ఉన్నటువంటి మావోయిస్టుల్ని పట్టుకెళ్ళి మారేడుమిల్లి దగ్గర రెండుసార్లు పదమూడు మందిని ఎన్కౌంటర్ చేశారు. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ నాయకులు హిడ్మా కూడా ఉన్నారు. ఆ పార్టీ ప్రకటించిన దాని ప్రకారం వైద్య నిమిత్తం వచ్చిన విజయవాడకి ఆ కామ్రేడ్ని తీసుకెళ్ళి బోర్డు ఎన్కౌంటర్లో కాల్చివేసినట్టుగా ప్రకటించింది. కాబట్టి దీనిపై దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు న్యాయమూర్తిచే తక్షణం విచారణ జరిపించాలని చెప్పి నెల్లూరులో జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగనే ఆపరేషన్ కగార్ అనేది మావోయిస్టుల్ని నిర్మూలించడం కోసమే కంటే కూడా అక్కడ ఉండేటువంటి ఆదివాసీల్ని గెంటివేసి మొత్తం విదేశీ మైనింగ్ కంపెనీలకి అక్కడ ఉండేటువంటి ఖనిజ సంపదను అప్పచెప్పడానికే అంతిమ యుద్ధం పేరుతోటి బీజేపీ ప్రభుత్వం దీన్ని ప్రారంభించింది. ఇప్పటికే వేలాది మంది ఆదివాసీలు నిరాశ్రయులు అయిపోయారు. ఈరోజు ఆపరేషన్ కగార్ అనేది విజయవాడ నగరానికి వచ్చినట్టుగా ఇటీవల ఎన్కౌంటర్లు రుజువు చేస్తున్నాయి. కాబట్టి అర్బన్ నక్సలైట్ల పేరుతోటి కూడా భవిష్యత్తులో ఈ ఆపరేషన్ కగార్ని దేశవ్యాప్తంగా కూడా నిర్వహించడానికి ప్రమాదం సంకేతంగా ఈ రౌండ్ టేబుల్ నుంచి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మొత్తం ఆపరేషన్ కగార్ని నిలిపివేసి మొత్తం మావోయిస్ట్ పార్టీతోటి శాంతి చర్చలు జరిపి ఆర్థిక రాజకీయ సమస్యగా ఉన్నటువంటి విప్లవోద్యమ సమస్యని పరిష్కారానికి తేదీలు నిర్ణయించాలి తప్ప మావోయిస్టులు నిర్మించడానికి తేదీలు కాదు నిర్ణయించాల్సిందని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అలాగనే చంద్రబాబు ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కయ్యి ఈ మారేడుమిల్లి ఎన్కౌంటర్లో భాగస్వామ్యం అయింది కాబట్టి చంద్రబాబు ప్రభుత్వం కూడా ఈ ఎన్కౌంటర్కి సంబంధించి కూడా నిజా నిజాలు వెల్లడించాలి. ఇప్పటికే వాళ్ళ చేతిలో యాభై మందికి పైగా అరెస్ట్ చేశారని అన్నారు. కొద్ది మందిని మాత్రమే కోర్టుకు హాజరుపరిచారు. మిగిలా మిగతా వాళ్ళు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ బలగాల చేతుల్లో ఉంటే ఆ మావోయిస్టులు కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.